అమ్మ, ఇక Karkataka Rasi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కర్కాటక రాశిలో వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క పునర్వసు, పుష్యమి, ఆశ్లేష కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రావాల్సిన లాభాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ ప్రవృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ ముందంజ వేస్తూ ముందుకు పెడతారు. ఎప్పటి నుంచో ఆగుతూ వచ్చిన విషయాల్లో మీకు మంచి అవకాశాలు లాంటివి లభ్యమవడం, దాని పరంగా ముందుకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే స్నేహితులతో ఈ రోజున చర్చలు జరపడం అనేది దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల యొక్క సహకారంతోనూ ప్రోత్సాహంతోనూ నూతన వృత్తులకి అవకాశం అనేది కనబడుతోంది.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరెటువంటి పరిహారాలు తీసుకోవాలి?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మఖ, పుబ్బ, ఉత్తర. ఈ సింహరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాలలో ముఖ్యంగా కొంతవరకు అంటే మీకు సంబంధించిన వృత్తికి సంబంధించిన విషయాలలో అనుకూలతలు అనేవి ఒకటి ఏర్పడుతున్నాయి. అంతేకాకుండా సంతానానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కూడా ఎక్కువ శాతం మీరు దృష్టిని కేటాయిస్తూ ముందుకు పెడతారు. అలాగే వారి కొరకు ఖర్చులు అనేవి అధికంగా పెడతారు. వారి యొక్క అభివృద్ధి కొరకు కానీ, వారి కొరకు వృత్తికి సంబంధించిన విషయాల్లో ఏదైనా కంప్యూటర్ రిలేటెడ్గా కానీ, ఎలక్ట్రానిక్ సంబంధించిన విషయాల్లో కానీ కొంత ఖర్చులు అనేవి వారి కొరకు పెట్టడానికి, లేకపోతే వారితో కలిపి కొన్ని ప్రదేశాలు సందర్శించడానికి చేసుకునే ప్రయత్నాలు ఈ రోజున మనం గమనించుకోవచ్చు. అంటే ఇష్టపడిన వ్యక్తులతో ఈ రోజున ఖర్చు పెట్టుకోవడం అనేది అధికంగా కనబడుతోంది.
కన్యారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క ఉత్తరాహస్త, చిత్త, ఈ కన్యారాశి ఈ కన్యారాశి వాళ్ళకి దూర ప్రయాణాలకి అవకాశం అనేది, దూర విద్య కొరకు చేసే ప్రయత్నాలకు అవకాశం అనేది కనబడుతోంది. అలాగే ఎవరికైనా వివాహానికి సంబంధించిన విషయాల్లో ఏదైనా చర్చలు జరగడానికి కూడా దానికి సంబంధించి వ్యక్తులను కలవడం, వారితో చర్చలు చేయడానికి, ఏదైనా నిర్ణయం తీసుకుందామా వద్దా అని అటు ఇటు ఆలోచించడానికి మొదలైన వాటికి సంబంధించిన రోజుగా కూడా ఈ రోజున ఒకటి మనం భావించవచ్చు. అలాగే ఎదురు చూసిన వర్తమానాలు ఒకటి అందుకుంటారు. విద్యాపరమైన విషయాల్లోనూ, దూర విద్యకు సంబంధించిన విషయాల్లోనూ, విదేశీ సంబంధమైన వ్యవహారాల్లోనూ చాలా వరకు అనుకూలంగా ఉండడం, దూర ప్రదేశాల్లో ఉండే మీ కుటుంబ సభ్యులతో ఈ రోజున మీరు చర్చలు జరపడానికి ఆస్కారం ఉంది.
తులారాశి.